నమస్కారం అండి. మనమిప్పుడు కె. సురేష్ కుమార్ గారు వ్రాసిన తొలి రేయి అనే కథను విందామా? ప్రశాంతంగా ఉన్న గదిలో అశాంతి నిండిన హృదయంతో ఉన్నాడు శ్రీనివాస్. అతని అశాంతికి అసలు కారణం మరొకటైనా అతను డాక్టర్ కావడం కూడా ఆ క్షణంలో ఓ కారణమే. అలాగని అతనికి ఆ వృత్తి మీద ఇష్టం లేదని కాదు, అందుకు వేరే కారణం ఉంది. కారణాల తోరణాల కన్నా ముఖ్యమైంది సత్యం. నిద్రలో వచ్చే కలల్లా కాక మనసు కనే కలలు సాధారణంగా మధురంగా ఉంటాయి. అందుకే స్వప్నం తలకిందులైందనే సత్యం చేదుగా బాధగా ఉంటుంది. మానసిక పరిపూర్ణత సాధించుకోని ప్రతి మనిషి అనుభవించేది అదే. శ్రీనివాస్ హృదయంలో అతని భార్య కాక అరుణ కదులుతుంది. అరుణ అతని యవ్వనంలోని తొలి చెలి, అతని ఎడద జాబిలి, అతను మతిమాలి వలచిన కోమలి. ఎంబీబీఎస్లో చేరిన మొదటి సంవత్సరంలో అతనికి అరుణతో పరిచయం కలిగింది. అతని బ్రతుకులో వలపుల అరుణోదయమైంది. కానీ ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలుసుకునేలోగానే తొలి సంధ్య అనుకున్నది మలి సంధ్యలాగా మారి చీకటినే మిగిల్చింది. ఫస్ట్ ఇయర్ చివర్లో అనుకోకుండా తన తండ్రి టెలిగ్రామ్ చూసుకుని ఇంటికి వెళ్ళిన శ్రీనివాసు వెకేషన్స్ అయిపోయి మళ్ళీ వచ్చేసరికి ఏం జరిగిందో అరుణ జాడ తెలియరాలేదు. ఆ తరువాత చాలా కాలం పిచ్చివాడిలా తిరిగాడు. కాలం గారడిలో అరుణని మర్చిపోగలిగాడు. ఎంబీబీఎస్ పూర్తయింది. డాక్టర్గా ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకున్నాడు. ఏడాది తిరిగేలోగానే మంచి సంబంధం వచ్చింది. పెళ్ళి అనేది తప్పదు గనక తప్పించుకోలేకపోయాడు. పెళ్లి తంతు మొదలైన క్షణం నుండి అతనికి నీలిమ స్పర్శలో ఒక వింత గోచరిస్తూనే ఉంది. అయితే చేయి చేయి పట్టుకుని జీవిత పథంలో జంటగా సాగే నవదంపతుల తొలి సోపానం సప్తపది వేళలో మాత్రం నీలిమ స్పర్శలో తోచిన వింతను హృదయస్పందనకు లయబద్ధమైన నాడీ చప్పుళ్లే విస్పష్టం చేశాయి. నీలిమ గర్భవతి. అది తెలిసి నిర్ధారించుకోలేదు కనుక సంస్కారం అడ్డు వచ్చి ఏమీ చేయకూడదని ఊరుకున్నాడు. కానీ ఆ శోభనపు రాత్రి అతని హృదయంలో వైముఖ్యాన్ని రేకెత్తిస్తుంది. సిగరెట్ పీలుస్తూ అలాగే ఆలోచిస్తున్న శ్రీనివాసు తలుపు చప్పుడు కావటంతో తలెత్తి చూశాడు. ముత్తైదువులు ముందుగా నీలిమను గదిలోకి పంపి తలుపు మూశారు. అక్కడే ఆగిపోయింది నీలిమ.
ఒకసారి పరీక్షగా ఆ అలంకరణ అంతా కాదని ఆమె నిలుచున్న తీరును, హృదయ ప్రతిబింబాలను చూపే కళ్ళు, ముగ్ధత్వం నిండిన ముఖాన్ని చూశాడు. సిగ్గు కంటే సంకోచమే కనిపిస్తుంది అతనికి, బిడియం కంటే భయమే గోచరిస్తుంది ఆ కళ్ళల్లో. ఆమె చేసింది పొరపాటన్న ఆలోచన తొలగిపోకున్నా కనీసం నటించలేని ఆ హృదయ నైర్మల్యం అతన్ని ఒక్క క్షణం కదిలించింది. రా నీలిమ అన్నాడు మృదువుగా. సిగ్గుపడుతూనే అతని ఎదుటికొచ్చింది నీలిమ. శ్రీనివాస్ కూర్చోమన్న మీదట అతనికి కాస్త ఎడంగా కూర్చుంది. కాసేపు మౌనం రాజ్యమేలింది. అంతసేపు ఆలోచిస్తున్న శ్రీనివాసు చటుక్కున అన్నాడు, చూడు నీలిమ, ఇది తొలిరేయి. అంటే ఇంతదాకా కొత్తవాళ్లమైన మనం ఇకపైన జీవితాంతం పంచుకునే అనుభవాలకు తొలి సోపానం ఈరోజు అన్నమాట. ఆగి నీలిమ వైపు చూశాడు. ప్రశాంతంగా శ్రద్ధగా వింటుంది. మళ్ళీ అన్నాడు శ్రీనివాస్, గతం భవిష్యత్తుకు పునాది అన్నారు. కనుక మన జీవనగతాలు మనం వాటికి విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా తెలియజెప్పుకోవడం మంచిదని నా అభిప్రాయం. అవును అంది నీలిమ వినిపించి వినిపించనంత మెల్లగా. ఆమె అలా మాట్లాడటం కాస్త ఆశ్చర్యం వేసింది. అయితే ఎలాగోలా ఆ విషయం శ్రీనివాస్కు చెప్పేయాలనే నిశ్చయించుకున్న నీలిమకు ఎందుకోసం అతను ఆ మాటలన్నాడో తెలియకపోయినా అతని సంభాషణ ప్రోత్సాహాన్ని కలిగించింది. కానీ నిజం నిదానంగా అర్థం చేసుకోగలిగితే నేను అదృష్టవంతురాలినవుతాను. ఆ మాటకు మరింత ఆశ్చర్యపోయాడు శ్రీనివాస్. అయితే తాను గర్భవతిననే విషయం నీలిమ చెప్పేస్తుందా? అతను వేగంగా ఆలోచిస్తున్నాడు. తను చేసిన పొరపాటు భర్త ముందు దాచి అతన్ని నటనతో మోసం చేయడం కంటే నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే నీలిమను తను ఆదరించగలడా? ఆలోచిస్తూనే చెప్పు వింటాను అన్నాడు. నీలిమ చెప్పటం ఆరంభించింది. టు ఎర్ is human అని మీకు తెలుసు అనుకుంటాను. నేను అందరిలాంటి ఒక మామూలు మనిషినే. మా కాలేజీ మేట్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అతన్ని విశ్వసించాను. తేనె తీసుకుని తేటి ఎగిరిపోయాక పువ్వు చేయగలిగింది ఏమీ ఉండదు. నా జీవితము అలాగే అయింది. అమ్మా నాన్న గొడవ చేశారు. ఈ పెళ్లి నిశ్చయం చేశారు. నేను నిజం చెప్పమని ఎంత ఒత్తిడి చేసినా వినలేదు. నా ఇష్టాయిష్టాలతో ప్రమేయం లేకుండా పెళ్లి జరిగిపోయింది. అంత సూటిగా చెబుతున్న నీలిమ నిర్భయత్వాన్ని అభినందించకుండా ఉండలేకపోయింది శ్రీనివాస హృదయం. కానీ పొరపాటును ధైర్యంగా ఒప్పుకోవటం, శిక్షను నిర్భయంగా భరించడం నా అభిమతం. నేను మాత్రం ఇది దాచి మిమ్మల్ని మోసం చేయలేను. నిజం మీకు చెప్పాను. నా హృదయం నిర్మలమైంది. అది ఇకపైన కేవలం మీది. ఇక ఏం చేయాలని మీరు నిర్ణయించినా నేను ఎదురు చెప్పను.
చీరకొంగు చివర వేళ్ల కొసలతో మెలివేస్తూ తల దించుకొని కూర్చుంది నీలిమ. శ్రీనివాస్ ఏమీ మాట్లాడలేదు. అంతదాకా ఊరికే కాలుతున్న సిగరెట్ పడేసి మరొకటి వెలిగించుకున్నాడు. జరిగిన పొరపాటులో నీలిమ పొరపాటు ఎంతవరకు ఉన్నదనేది తాను నిర్ణయించలేడు. అయితే అతని ఆలోచనలు మరో విధంగా ఉన్నాయి. తను నీలిమలాగే మరొకరిని ప్రేమించాడు, పెళ్లి చేసుకోలేకపోయాడు. అయినా నీలిమలాగా సంఘం హర్షించలేని పొరపాటు తను చేయలేదు. ప్రేమ అన్నది ఎంత ఆకర్షణీయమైనదైనా శారీరక వాంఛలకు తన మనస్సును లొంగనీయలేదు. భార్యాభర్తలనే బంధంలో తన దృష్టిలో వాళ్లను కలపగలిగిన తీయని అనుభవాలలో తొలిరేయి కూడా ఒకటి. అది ఇద్దరికీ నవ్యానుభవమైతేనే అవ్యాజానుబంధం ఏర్పడుతుందేమో. అయితే తన విషయంలో వేరుగా జరిగింది. ఇది తనకు మాత్రమే తొలిరేయి. తన జీవిత భాగస్వామికి, తను పెళ్లాడి అర్ధాంగి అనుకున్న వ్యక్తికి మాత్రం కాదు. కన్నెపిల్లలోని ఆ తొలి సిగ్గు, తొలిసారిగా రుచి చూసే ఆ అనుభవాలలోని వింతైన మత్తు, అవన్నీ చవిచూసే అదృష్టం నీలిమ నుండి తనకు కలగదు. అలాంటి ఆలోచన రాగానే శ్రీనివాస్ మనసంతా కల్లోలభరితమైంది. శృంగారం అనేది ప్రకృతిలోని అద్భుతమైన అనుభవం. తనను తాను వ్యాప్తి చేసుకొని సదా నిలిచిపోవడానికి ఈ ప్రకృతి ప్రతి ప్రాణిలోనూ ఏర్పరచే అద్వితీయానుభూతి అది. సహజంగానే అందులోని పూర్తి ఆనందాన్ని అనుభవించాలని శ్రీనివాస్ అనుకున్నాడు. అలాంటి అవకాశం లేదని తెలిసి మనసును సమాధానపరచుకోవడం సామాన్యమైన విషయమేమీ కాదు. అలాగని నీలిమను తిరస్కరించటానికి శ్రీనివాస్ మనసు ఒప్పుకోవడం లేదు. అమాయకంగా ఒక మగవాణ్ణి నమ్మడమే నీలిమ చేసిన పొరపాటైతే దాన్ని క్షమించి ఆదరించగల మరొక మగవాడి సంకుచితత్వం కారణంగా ఆమె జీవితం బలి కావటమనేటంతటి ఘోర శిక్ష అనుభవించాలా? అలా కాకుండా చేయగల అవకాశం తనకుంది. కానీ మనస్ఫూర్తిగానే చేయలేకపోతున్నాడు. అలా చాలాసేపు ఆలోచించిన మీదట ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా అన్నాడు, నీలిమా, నిజానికి నేను విలువిస్తాను. అయినా కొన్ని నిజాలు భరించటం కష్టం. తప్పకుండా ఈ నిజం భరించగలిగే మంచితనం పొందగలను. కానీ అందాక దయచేసి నన్ను క్షమించి దాంతోపాటు ఈ నిజం కూడా మన మధ్యనే ఉండని అనేసి లేచి వెళ్ళిపోయాడు. చాలాసేపు ఒంటరిగా కూర్చుని ఈ ఆలోచనలతో పిచ్చెక్కిపోయింది శ్రీనివాస్.
బట్టలు మార్చుకుని పర్సు జేబులో పెట్టుకుని బయటకు నడిచాడు. నీలిమ అతన్ని వారించలేదు. ఆ రోజంతా హడావిడి మూలంగా అందరూ అలసిపోయి నిద్రలో ఉన్నారు. శ్రీనివాస్ వెళ్లడం ఎవ్వరూ గమనించలేదు. అణచుకోలేని మనసును మరచిపోవటానికే ప్రయత్నిస్తాడు నిబ్బరం లేని ప్రతి మనిషి. బలహీన మనస్కులందరూ అందుకు ఎన్నుకునేది మత్తొక్కటే. శ్రీనివాస్ కాళ్ళు బారువైపే దారితీశాయి. అరుణ తనను అర్థం చేసుకోలేదు. అవాంఛితంగా జరిగిన పొరపాటు అనూహ్యమైన బలి కోరింది. ప్రతివాడు తన జీవిత భాగస్వామి పవిత్రంగా ఉండాలనే కోరుకుంటాడు. కానీ ఆ పవిత్రత కానీ శీలం కానీ మనసుకు సంబంధించినదని, శారీరకమైంది ఎంతమాత్రమూ కాదని చాలామంది గ్రహించలేరు. నేను అలాంటి వాణ్ణే అనుకుని అరుణ ఆత్మహత్య చేసుకుంది. చివరి చూపుకు కూడా నోచుకోలేని అభాగ్యుడైపోయాడు తను. అరుణ శవం కూడా దొరకలేదు. మెరుపులా మెరిసి తనపై పిడుగు వేసింది అరుణ. అరుణ అలా చేయకపోతే తను నీలిమను గురించి ఇలా ఎంతమాత్రమూ ఆలోచించేవాడు కాదు. అలా ఆలోచిస్తూనే బార్దాకా వెళ్ళాడు. అలవాటు లేనివాడు గనక కొద్దిగా తాగేసరికి నిషా ఎక్కింది. బాటిల్ పూర్తి చేసి బిల్లు జేబులోంచి తీసి పడవేశాడు. బిల్లు ఎంత అయిందో తను ఎంత ఇచ్చాడో తెలుసుకునే స్థితిలో లేడు. మెల్లగా కాళ్ళు బయటికి దారితీశాయి. ఇద్దరు ముగ్గురు రిక్షావాళ్లు ఎక్కడికో తీసుకువెళ్తామన్నారు. రిక్షా ఎక్కి కూర్చున్నాడు. దిగినాక ఓ ఇంట్లోకి తీసుకువెళ్ళి ఏదో చెప్పాడు రిక్షావాడు. శ్రీనివాసు రిక్షావాడికి డబ్బులు కూడా ఇవ్వలేదు. కళ్ళు విచ్చుకుని చూశాడు. ఏవో కిలకిలలు కలకలం వినిపిస్తుందే తప్ప ఏదీ స్పష్టంగా కనిపించటం లేదు. ఇంతలో ఓ అమ్మాయి వచ్చి శ్రీనివాస్ ముఖం రెండు చేతుల్లోకి తీసుకుని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసింది. ఏయ్ అంటూ ఆమె చేతులు తోసేశాడు. ఆ అమ్మాయి మరో ఆవిడతో మెల్లిగా ఏదో చెప్పి అతన్ని నడిపించుకుని ఓ గదిలోకి తీసుకువెళ్ళింది. శ్రీనివాస్ని మంచం మీద కూర్చోబెట్టి ఒక గ్లాసుడు మంచినీళ్లు, చల్లటి నీళ్లు తాగించింది బలవంతంగా. శ్రీనివాస్కి కొంచెం నిషా దిగింది. కానీ ఒళ్ళు స్వాధీనంలో లేదు. ఏయ్, ఎవరు నువ్వు? ఈ రోజుకు మీ దాన్ని. అంటే నా భార్యవా? ఈ రోజుకు మాత్రం. మరి రేపు? నిన్నటిదాకా అలాగే రేపు కూడా మీరెక్కడో నేనెక్కడో. అది పోని, మీరెప్పుడైనా ఇంత క్రితం ఇలాంటి చోటుకు వచ్చారా? ఇలాంటి అంటే ఎలాంటి చోటు? ఒక రేయి సుఖంగా గడపగలిగిన చోటు.
నాకు ఇవ్వాళే మొదటిసారి, ఇవ్వాళే తొలిరేయి. ఆ చోట అలాంటి జంట అదొక్కటేనేమో. ఏదో పొందగల చోట కనీసం అదేమిటో తెలుసుకోలేని స్థితిలో ఉన్న మగవాడు, అది తెలిసి స్వార్థం కొద్దీ కాక ఏదో మంచితనం కొద్దీ అతని మనసు లోతుల్లోకి చొచ్చుకొని పోతున్న ఆడది. బహుశా అలాంటి చోట వాళ్ళిద్దరేనేమో. నిద్ర నుండి లేచేసరికి 10:30 అయింది. శ్రీనివాస్ పక్కనే కూర్చునుంది నీలిమ. రాత్రంతా ఏడ్చినట్టుగా ఎర్రగా జ్యోతుల్లా ఉన్నాయి నీలిమ కళ్ళు. ఆ పెదాల మీద తెచ్చిపెట్టుకున్న నవ్వు, నిర్మలత్వం. ఆ ముఖంలో అయినా తాను రాత్రి మత్తులో ఏం చేసింది స్పష్టంగా గుర్తు లేకున్నా నీలిమను నొప్పించాడని గ్రహించాడు శ్రీనివాస్. నీలిమ, నేను దుర్మార్గుణ్ణి అనుకుంటున్నావు కదూ? నోటిదాకా వచ్చిన మాట అనడానికి ఏదో మొహమాటం అడ్డు వచ్చింది శ్రీనివాస్కి. లేచి తల వంచుకుని వెళ్ళిపోయాడు. అది మరోలా భావించిన నీలిమ నిశ్శబ్దంగా నీళ్లు దిగమింగుకుంది. ఇంట్లో ఎవ్వరికీ ఏమీ అనుమానం రాకుండా రాత్రంతా మేలుకుని ఉన్న నీలిమ తెల్లవారుతుండగా వచ్చిన శ్రీనివాసును తీసుకెళ్లి గదిలో పడుకోబెట్టింది. స్నానాదులు కానిచ్చి టిఫిన్ పూర్తి చేసిన శ్రీనివాస్కి పోస్ట్లో వచ్చిన ఓ కవర్ తెచ్చిచ్చింది నీలిమ. కవరు విప్పి తెరిచాడు. వాసు సంబోధన చూడగానే ఆశ్చర్యపోయాడు. హృదయవీణలో ఏదో మోగపోయిన తీగను ఎవరో మీటినట్టు, ఎక్కడివో మాసిపోయిన తలపులు మెరిసినట్టు, ఎక్కడివో గత జన్మలోని వాటిలాంటి జ్ఞాపకాలు స్మృతిపదంలో మెదిలాయి. తనను అలా సంబోధించేది అరుణ ఒక్కతే. చివరి పేజీ తీసి సంతకం చూశాడు. అరుణ అని చూడగానే గుండె వేగంగా కొట్టుకోసాగింది. గబగబా చదవసాగాడు. ఏ జన్మలో చేసిన పుణ్యమో ఒక్కసారి మళ్ళీ నిన్ను చూడాలనుకున్న నా కోరిక తీరింది. అంత మాత్రాన నేను అదృష్టవంతురాలినని నీ దాన్ని కాకపోయిన తర్వాత కూడా ఎలా అనుకోగలను? ఎవడో నీచుడి కామానికి బలైన నేను అభిమానం చంపుకోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను. కనీసం ఆ అవకాశం కూడా లేకుండా సిగ్గు లజ్జాలేని ఒళ్ళమ్ముకునే వాళ్ళల్లో కలిసిపోయాను. విధికి నా మీద ఎందుకు అంత పగో ఏమని చెప్పను? జీవచ్ఛవంలా బ్రతుకుతున్న నాలో నిన్న ఆ వ్యభిచార కొంపలో నిన్ను చూశాను. నా మూలంగా నువ్వు తాగుబోతువు, వ్యభిచారివి అయినావేమోననుకున్నాను. కానీ కాదని తెలుసుకోగలిగాను. వాసు, ఒక ఆడదాని కోసం నాశనం చేసుకోవాల్సినంత అల్పమైంది కాదు జీవితం. నువ్వు డాక్టర్వి. నీ ద్వారా సంఘానికి ఎంతో కొంత మేలు జరుగుతున్నదంటే దాన్ని అంతం చేసే హక్కు నీకు లేదు. నీ భార్య గురించి నువ్వు చెప్పింది విన్నాక నీకు ఒక్క మాట చెప్పాలనిపించింది. అరుణ దురదృష్టవంతురాలైతే నీలిమ అమాయకురాలు.
ఆమె తను చేసిన తప్పు తెలుసుకుని తానుగా ఒప్పుకుని నిన్ను తన దేవుడిగా భావించింది. అలాంటి నిర్మల హృదయిని నీ భార్యగా దొరికితే జరిగిన చిన్న పొరపాటుకు ఆమె జీవితం నాశనం చేయడం న్యాయం కాదు. నేనే ఆనాడు నీ దగ్గరకు వచ్చుంటే నువ్వు ఇలాగే ప్రవర్తించేవాడివా? ఎంత మాత్రమూ కాదు. నాకు ఆ అదృష్టం లేదు. అయినా కాకతాళీయంగా నిన్ననే నువ్వు నా దగ్గరికి రావడం మంచిదే అయింది. వాసు, నీ తొలిరేయి అనుభవం నీ భార్యతోనే పంచుకో. ఆమె పొరపాటు చేసింది. నేను నీచాతి నీచమైన స్థానంలో ఉన్నాను. మనసును జోకొట్టి మత్తులో ఉన్న నీ ఆశలను నీ దాన్ని కావాలనుకున్న నా ఆశకు బలి చేయదలుచుకోలేదు. అందుకే నీకు నన్ను అర్పించుకోలేకపోయాను. నా కోసం ఎంత మాత్రమూ ప్రయత్నించవద్దు. అరుణ చచ్చిపోయిందనుకో. నీలిమను ఆదరించు. ఒక చిన్న కోరిక తీరలేనంత మాత్రాన ఒక బ్రతుకు నాశనం చేయడం మంచిది కాదని మాత్రమే నేను చెప్పేది. నా మాట కాదనవనే ఆశతో అరుణ. ఉత్తరం పూర్తి చేసి భారంగా కళ్ళు మూసుకున్న శ్రీనివాసు తలనొప్పిగా ఉందా అన్న నీలిమ మాటకు, నుదుటి మీద ఆమె స్పర్శకు మెల్లిగా కళ్ళు విప్పాడు. లేచి నీలిమను గట్టిగా కౌగలించుకున్నాడు పసిపిల్లవాడిలా. అతని కళ్ళల్లో నుండి కారుతున్న వెచ్చటి కన్నీళ్లు భుజం మీద పడుతుండగా ఏమీ అర్థం కాకపోయినా తల్లి లాలించినట్టుగా అతని వీపు మీద చేయి వేసి నిమురుతూ ఉండిపోయింది నీలిమ. విన్నారు కదండి తొలి రేయి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన సురేష్ కుమార్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు ఉంటానండి.